దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్లాడండి. దేవుని మాటలు విన్న ముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. నాయన, నిన్న నేడు రేపు ఏకరుతున్న తండ్రి, భూమి ఆకాశాన్ని సమస్తాన్ని సృజించిన దేవానికి వందనాలు. ఆకాశమందు ఆసీనుడా పరమ తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాకు ఇచ్చిన నాయన ఈ మంచి భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఎవరికి లేని ఆధిక్యత, ప్రేమ, సంతోషము, అనురాగం మాకు దయచేసిన విధాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ యేసు ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యము కీర్తనలు ముప్పై ఏడు అధ్యాయము పదిహేడవ వచనం. కీర్తనలు ముప్పై ఏడు పదిహేడవ వచనంలో మరి మనం చూసుకున్నట్లయితే, భక్తిహీనుల బాహువులు విరువబడును, నీతిమంతులకు యెహోవాయే యెహోవాయే నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. భక్తిహీనుల బాహువులు విరువబడును. భక్తిహీనుల బాహువులు అంటే రెక్కలు, వారి రెక్కలు అణిచివేయబడును, కత్తులతో వారి రెక్కలు విరిచివేయబడును. భక్తిహీనులలో వారి రెక్కలు విరిచివేయబడును. భక్తిహీనులు అంటే దేవునిలో లేనివారు, దేవుని వాక్యం తెలియనివారు, భక్తి లేనివారు, హీనులు, బలహీనులు. భక్తిహీనులు అంటే బలహీనులు. వారి రెక్కలు విరిచివేయబడును, బాహులు విరువబడును, విరిచివేయబడును అనే వాక్యంలో చెప్పబడుతుంది. మరి వాక్యానికి వారు దూరంగా ఉంటారు. మరి నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నీతిమంతుల కంటే నీతిమంతులంటే ఆయన మరి ఆయన వెంబడించిన వారు, ఆయన రక్తంలో కడుగబడిన వారు, ఆయన మరి ఆయన కొరకు ఎదురు చూసేవారు, ఆయన మాట వినేవారు మరి నీతిమంతులైతారు. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. సంరక్షకుడు అంటే మరి పోషించేవాడు, మంచి రక్షకుడు, వారిని పోషించేవారు, వారిని ఆదరించేవారు, వారి భద్రతను కాపాడేవాడు. మరి వా సంరక్షకుడు అంటే మరి పోషించేవాడు, ఆదరించేవారు, దేవునిలో ఉండేవారు. మరి మరణానికి మరణం ఉండదు, పాపం ఉండదు వారిలో. వారిలో నిత్య జీవం ఉంటుంది. వారిలో ఏ సమస్య ఉండదు, ఏ బాధ, ఏ ఇరుకు, ఏ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే నీతిమంతులం కదా, ఆయన రక్తం చేత కడగబడిన వారు కాబట్టి నీతిమంతులు యెహోవాయే సంరక్షకుడు. యెహోవాయే దేవుడే మనకు ఆశ్రయం, దేవుడే మనకు ఆధారం. దేవుడు మనల్ని ఆదరించేవాడు. మరి భక్తిహీనులంటే వారు ఇంకా పాపంలో ఉన్నారు, ఇంకా పాపంలో మునిగి ఉన్నారు, ఇంకా దేవుని వాక్యాన్ని తెలుసుకోలేదు. భక్తిహీనులు మరి బాహువులు విరిచివేయబడును, అణిచివేయబడును, వారు దూరంగా ఉంటారు. దేవుని వాక్యము వారిలో ఉండదు, భక్తి లేదు, వారిలో ప్రేమ లేదు, వారిలో దేవుని యొక్క మనసు లేదు. కాబట్టి వారు భక్తిహీనులు బాహువులు రెక్కలు విరువబడును, విరిచివేయబడును అని వాక్యంలో ఉన్నది. కానీ మనము ఎలా ఉండాలి? నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు, పోషించే మంచి రక్షకుడు, ఆదరించే దేవుడు, కనికరించే దేవుడని మరి కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము మరి పదిహేడవ వచనంలో చెప్పబడింది. దేవునికి వందనాలు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.